హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. గోంగూర పువ్వులతో రోటి పచ్చడి చేసుకోవచ్చు, కానీ నిల్వ పచ్చడి కూడా చేసుకోవచ్చా అనుకుంటున్నారా? చేసుకోవచ్చండి. చాలా ఈజీ పద్ధతిలో నేను చూపిస్తాను రండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని శుభ్రంగా ఒలిచి కడిగి పెట్టుకున్నటువంటి గోంగూర ఫ్లవర్స్ని అందులో వేసి స్లో ఫ్లేమ్ మీద వేయిస్తూ ఉండండి. వాటిని స్లో ఫ్లేమ్ మీద వేయిస్తూ ఉంటే 2-3 నిమిషాల్లోనే గోంగూర ఫ్లవర్స్ మగ్గిపోయి చాలా దగ్గరగా వచ్చేస్తాయండి. అవి మగ్గిపోయి కాస్తంత ఆయిల్ తేలుతూ ఉంది అంటే అవి ఫ్రై అయిపోయినట్టు అర్థం. చక్కగా ఫ్రై అయిన తర్వాత గోంగూర ఫ్లవర్స్ అన్నీ ముద్దగా మారిపోయి ఒక పేస్ట్లా తయారవుతాయి. ఆ పేస్ట్ నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి దాన్ని చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ముద్దలా మారుతుంది. తర్వాత స్టవ్ పైన మరొక కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని అవి చిటపటమనే వరకు వెయిట్ చేయండి. అందులోనే 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ పెసరపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ నువ్వులు, 2 ఎండుమిరపకాయలను కూడా వేసి వేయించండి దోరగా. అందులోనే 1 టీ స్పూన్ పల్లీలను కూడా వేసి దోరగా వేయిస్తూ ఉండండి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కచ్చపచ్చగా దంచుకున్న 5 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి వేయించండి. ఇందులోనే 4 కరివేపాకు రెబ్బలను కూడా వేసి చక్కగా వేయించండి. వెల్లుల్లి కరివేపాకు చక్కగా ఫ్రై అయిన తర్వాత అందులో 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి చక్కగా ఫ్రై చేస్తూ ఉండండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేస్తూ ఉండండి. ఎందుకంటే కారం కలర్ మారిపోతుంది. కలర్ మారకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటూ ఉండండి. అందులోనే జీరా మెంతి పౌడర్ హాఫ్ టీ స్పూన్, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసి కలపండి. ఇది కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నటువంటి గోంగూర ఫ్లవర్స్ ముద్దను కూడా ఇందులో వేసి చక్కగా ఫ్రై చేస్తూ ఉండండి. ఈ పేస్ట్ మొత్తం ఆయిల్లో ఫ్రై అయిపోయి మనం వేసిన మసాలా మొత్తం ఈ పేస్ట్కు బట్టి ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేస్తూ ఉండండి. నెమ్మదిగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండండి. 2-3 నిమిషాల్లోనే ఈ పేస్ట్ మొత్తం ఆయిల్లో ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఇక మన పచ్చడి రెడీ అయిపోయినట్లే అన్నమాట. ఈ పచ్చడి బయట పెడితే వారం రోజులు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే నెలపైనే తినొచ్చు. ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వంటల హరివిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.